హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మన టమాటా తోటకు వచ్చేసి ఇవాళకైతే 72 రోజులు అవుతుంది. 72 రోజులకైతే మన క్రాప్ ఎలా కాసిందో చూస్తారు కదా. మనకైతే టమాటా ఎప్పుడు రేట్ వస్తుందని అందరూ కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా. మన కామెంట్లు కూడా బాగానే మంది చేస్తారు, అన్న రేట్ ఇప్పుడు వస్తుందా అప్పుడు వస్తుందా మీకు ఏమైనా తెలుసా అని అడుగుతారు. రేట్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా రైతులు, మనకు ఫిబ్రవరిలో ప్లాంటేషన్ జరిగింది హెవీగా, అండ్ మార్చిలో హెవీగా జరిగింది ప్లాంటేషన్, అలాగే ఏప్రిల్లో కూడా జరిగింది. కాకపోతే ఏప్రిల్లో జరిగిన ఇట్లకు ఎండలు అటాక్ చేస్తున్నాయి, ప్లస్ అలాగే మళ్ళీ వర్షాలు కూడా పడుతున్నాయి, ప్లస్ వైరస్ కూడా వస్తుంది. ఎప్పుడు ఏప్రిల్ పెట్టిన వాళ్ళకి అంటే మనకు 70 రోజుల క్రాప్ వస్తుంది. అంటే ఏప్రిల్లో పెట్టిన టమాటా మొక్కలకి వైరస్ కానీ వాన కానీ వీటి ద్వారా అయితే మొక్కలు అయితే బాగా నష్టపోతాయి. వైరస్ కూడా వచ్చింది కాబట్టి మనకు జూలైలో ఖచ్చితంగా రేటు ఉంటుందండి. ఎవరు ఎన్ని చెప్పినా కానీ జూలై లాస్ట్ వరకు, జూన్ లాస్ట్ వరకు, జూలై ఫస్ట్ వరకు అయితే కంపల్సరీ రేటు దొరుకుతుంది. మోస్ట్లీ 2000 దొరకకున్నా కానీ 1000 పైన అయితే ఖచ్చితంగా అమ్ముతుందండి. ఎందుకంటే మనకు హెవీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మేలో కూడా నాటుతారు, కాకపోతే మేలో అనేది కంపల్సరీ వర్షాలు అయితే ఖచ్చితంగా ఇప్పుడు పడ్డాయి, హెవీగా ఖరాబ్ అయిపోయినాయి పంటలు అయితే ఆంధ్ర సైడ్ అయినా ఎక్కడైనా. చూద్దాం, మనకి ఇప్పుడు జూలైలో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది రేటు. జూన్ జూలై ఈ రెండు మధ్యలో అయితే మనకు 1000 రూపాయల దాకా అయితే కంపల్సరీ అమ్ముతుంది రేటు. ఇక మనకు టమాటాలు వచ్చేసి ఇది ఆంధ్ర సైడే మనకు స్టేకింగ్ చేస్తారు. ఎక్కడ మా తెలంగాణ సైడు ఇటు సైడ్ అయితే ఎవరైనా కానీ భూమి మీద పండిస్తారు. భూమి మీద పండిస్తే ఏమవుతుందంటే మనకు 100% క్రాప్ కాసినా కానీ మనకు 50% ఖరాబ్ అయిపోయి ఉంటాయి కాయలు. ఈ వర్షానికి అయితే ఇంకా పూర్తిగా ఖరాబ్ అయిపోయినాయి. అలాగే స్టేకింగ్ చేసే పద్ధతి సెకండ్ది. స్టేకింగ్లో అంటే మనం కట్టెలు బాతి చేయడం, ఇదనేది తెలంగాణలో అయితే ఎవరు చేస్తలేరు. మా సైడ్ అయితే అక్కడ కొద్ది అక్కడ కొద్ది ఇప్పుడే చాలా చేస్తారు స్టేకింగ్ పద్ధతి. ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న స్టేకింగ్ అనేది. మనకు మొక్కలు పెంచాలి, మనం స్టేకింగ్ చేయాలి, దారాల ఖర్చు కానీ డ్రిప్ మందులు ఎక్కిస్తేనే చెట్లు అనేది పెరుగుతాయి. కాబట్టి ఈ స్టేకింగ్ పద్ధతిలో అయితే రేట్ అయితే పెట్టుబడులు అయితే బాగా అవుతాయి. మనకు రేట్ లేకపోతే మాత్రం రైతులు అయితే నష్టాలు ఉంటారు. అందుకని వచ్చేసి మనకు టమాటాకైతే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా కానీ టమాటానే ప్లాంటేషన్ అయితే చేస్తారు ఎవరు చూసినా కానీ. ఎందుకంటే మనకు 5 మంత్స్లోనే మనం పెట్టిన పెట్టుబడికి డబల్ వస్తుంది అనే ఉద్దేశంలో అయితే పెడుతుర్రు. అలా అని వచ్చేసి మనకైతే టమాటాకైతే ఈసారి రేటు కంపల్సరీ దొరుకుతుంది. ఎవరైనా అనుకున్నా కానీ జూన్ జూలైలో అయితే ఖచ్చితంగా రేటు ఉంటుందండి. నాకు ఈ వీడియోకి ఎన్ని కామెంట్లు పెట్టినా కానీ రేట్ అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోర్రి. అప్పటికి వీడియో మళ్ళీ పంపిస్తాను ఎవరికైనా కానీ. ఖచ్చితంగా జూన్ జూలైలో అయితే ఖచ్చితంగా రేటు దొరుకుతుంది. అది కూడా 1000 పైన దొరుకుతుంది. మళ్ళీ 2000 దొరుకుతుంది అంటే చెప్పలేం. 1000 నుంచి 1500 మధ్యలో అయితే అమ్ముతుందండి. ఎందుకంటే వర్షాల వల్ల వైరస్ల వల్ల టమాటా చెట్లు అయితే బాగా ఖరాబ్ అయిపోయి ఉన్నాయి.
ప్లస్ చూస్తారు కదా, ఇది వచ్చేసి మనకు ఈ మొక్కలకు నేను ఇంకో స్టెప్ పెట్టినాను. ఈ మొక్కలు అయితే ఇప్పుడు షాంపిల్ వెళ్తున్నాయి. ఇప్పటికైతే ఒక 8 పెట్టెలు తెంపిన టమాటాలు, షాంపిల్స్ 8 పెట్టెలు అయినాయి, 20 కిలోల బాక్సులు. అలాగే ఇంకో స్టెప్ పెట్టానని చెప్పాను కదా, అది నాకు 6 నెలల ఖచ్చితంగా షాంపిల్స్ పడతాయి. మనకు దీనికి రాకున్న రేటు దానికైతే వస్తుంది కంపల్సరీ అని నేనైతే ఉద్దేశంలో అయితే టమాటా స్టేకింగ్ అయితే చేయడం జరిగింది. చూద్దాం ఎలా వస్తుందో మనకి రేట్ అనేది. ఎవరైనా కానీ యూట్యూబ్లో వ్యూస్ కోసం కానీ వీటి కోసం అయితే వీడియోలు అయితే బాగా చేస్తారు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోర్రి, ఎప్పుడైనా కానీ మే, జూన్, జూలై, ఆగస్టు ఈ 4 నెలలలోనే మనకు రేట్ అనేది ఏ ఇయర్ అయినా ఉంది. ఈ ఇయరు ఎందుకుందంటే మనకు ఈ ఇయర్ వాతావరణం బాగా టమాటాకు అనుకూలించింది. ఎందుకంటే మనకు మార్చ్ దాకా ఎండలు అనేది హెవీగా రాలేవు. అందుకని టమాటాలు అయితే గ్రోతింగ్ వచ్చి కాయలు అనేది బాగా కాసినాయి. ఎందుకంటే ఇప్పుడు బయట రాష్ట్రాలల్లో టమాటాలు ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ రాష్ట్రాలల్లో ఫిబ్రవరి మార్చిలో పెట్టిన టమాటాలు అయితే ఇప్పుడు హెవీగా వస్తున్నాయి. మనకు ఏప్రిల్లో పెట్టిన టమాటాలు అయితే మోస్ట్లీ చాలానే ఖరాబ్ అయినాయండి అక్కడ తోటలు. మనకు జూన్ జూలైలో అయితే రేటు దొరుకుతుంది. మనం తోటలు అయితే మంచిగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఎవరైనా కానీ మనం ఇప్పుడు ఎవరో చెప్పారని మనమైతే పంటనైతే లాస్ చేసుకోలేము కదా. ఎప్పుడైనా కానీ ఇవాళ రేటు పెరుగుతుందంటే ఇవాళనే చెట్లను అయితే పెంచుకోలేము. అందుకే చెట్లను జాగ్రత్తగా కాపాడుకొని మనం క్రాప్ అనేది కొద్ది కొద్ది ఎక్కువ తీసుకున్నాం అనుకో, మనకు అది తక్కువ రేట్ వచ్చినా కానీ మనకు పెట్టుబడులు అయితే వస్తాయండి కంపల్సరీ. ఎందుకంటే మనం రేటు అనేది అదృష్టంతో కూడుకున్నది. ఒకవేళ రేట్ అనేది మనం అనుకున్న రేట్ అయితే రీచ్ అయింది అనుకో, మనకు లాభాలు తీసుకోవచ్చు. కాకపోతే చెట్లనైతే హెవీగా మందులు ఎక్కించడం కాకుండా కొద్దిగా ఆర్గానిక్ పద్ధతిలో అయితే చెట్లకైతే మందులు ఆర్గానిక్ ద్వారా అయితే ఎక్కించుకుంటే చెట్లు కూడా ఎండలకు అనేది దెబ్బతినకుండా ఉంటాయి. ప్లస్ మనకు టమాటాకు రేటు కూడా వచ్చిందనుకో మనకు అనుకున్న రేట్ అయితే సాధించవచ్చు. అలాగే ఎవరైనా కానీ టమాటా గురించి అయితే వీడియోలు చేసినా అయితే చూడండి ఒకసారి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి.